ఇప్పుడు క్రికెట్ ఆడారు. ఒక క్రికెట్ నుంచి ఈ రిఫరీగా ఛాన్స్ ఎలా వచ్చింది? ఎలా సెలెక్ట్ చేస్తారు రిఫరీని?
యా, స్టార్టింగ్ టూ థౌజండ్ లెవెన్లో ఎప్పుడైతే నేను రెఫరీ అయినానో ఆ, అప్పుడు ఎలా ఉంటుండే అంటే ఈచ్ అసోసియేషన్ నుంచి టూ ప్లేయర్స్ని పంపిస్తుండే టు బీసీసీఐ, నామినేట్ చేస్తుండే మ్యాచ్ రెఫరీస్గా.
ఉమ్. ఉమ్.
సో ఎవ్రీ టూ ఇయర్స్కి రెఫరీస్ని పంపిస్తుండే, తర్వాత చేంజ్ చేస్తుండే, అలా అవుతుండే. సో ఒక టూ థౌజండ్ లెవెన్లో నేను అలా రెఫరీకి వెళ్ళిపోయినా. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిట్లో నేను రిటైర్ అయినాక టూ థౌజండ్ నైన్లో యాక్చువల్ నేను రిటైర్మెంట్ ఇచ్చిన, నేను అఫీషియల్ రిటైర్మెంట్ ఇచ్చిన. అయినాక టూ ఇయర్స్ వరకు నేను కోచింగ్ చేద్దాం అనుకున్నా కానీ ఆపర్చునిటీ రాలే అప్పటికి. సో సరే అనేసి నేను మ్యాచ్ రెఫరీ తీసుకుందాం అనేసి తీసుకున్నా. మ్యాచ్ రెఫరీ తీసుకొని టూ ఇయర్స్ అయితే అయినాక two year two thousand eleven twelve thirteen వరకు ఉన్నా. తర్వాత సీజన్కి వేరే ప్లేయర్స్ని సజెస్ట్ చేసిండ్రు హెచ్సిఏ నుంచి. సో అప్పుడు బీసీసీఐ అప్పుడు స్టార్ట్ చేసిండ్రు, చేశారు ఏంటంటే ఆ, మంచి రెఫరీస్ ఏదంటే ఎక్స్పీరియన్స్ వచ్చే కానీ వాళ్ళని తీసేస్తున్నారు అనేసి అప్పుడు ప్యానల్ స్టార్ట్ చేసింది. ఎగ్జామ్ పెట్టేసి అందరికి మోర్ దెన్ ట్వంటీ మ్యాచెస్ అయితే ఎవరైతే ఆడినారో రంజీ ట్రోఫీ మ్యాచెస్ వాళ్ళకి ఒక ఎగ్జామ్ పెట్టేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో రెఫరీస్ని ఒక ప్యానల్ లాగా ఫామ్ చేశారు. అంపైర్స్ ప్యానల్ ఆల్రెడీ ఉండే, సో మ్యాచ్ రెఫరీ ప్యానల్ కూడా ఒకటి ఉండాలా అనేసి ఫామ్ చేసి అప్పటి నుంచి ఒక సిస్టమాటిక్ వేలో స్టార్ట్ అయింది.